హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మంచి గుమ్మడికాయతో స్వీట్ అయితే చేస్తున్నాను. ముందు గుమ్మడికాయని పైన మొత్తం కడిగేసుకొని ముక్కలు కట్ చేసుకొని, కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసి మొత్తం మళ్ళీ ఇంకోసారి కడిగి గిన్నెలోకి అయితే తీసుకొని బెల్లం నలగొట్టుకొని గుమ్మడికాయ ముక్కల్లో వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. మేమైతే కట్టెల పొయ్యి మీదే వండుతున్నానండి. సండే కదా, పైన కూర్చొని ఫోన్లో పుష్ప 2 సినిమా చూస్తా కట్టెల పొయ్యి మీద వండుతున్నాను. మూత పెట్టేసి పొయ్యి మీద అయితే సన్న మంట మీద ఉడికిస్తాను. మధ్యలో ఒకసారి మూత తీసి కలబెట్టుకోవాలండి. అడుగుకాన కలబెట్టుకోవాలి. బెల్లం వేస్తాం కదా, అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, పైకి ఉన్న ముక్కలు అడుగుకు వెళ్ళిపోయినాయి. బాగా బెల్లం చిక్కబడిన దాకా ఉంచుకోవాలి. కొంచెం మిరియాలు యాలకుల పొడి అయితే చేసి పెట్టుకున్నాను, అది కొంచెం అయితే వేసుకున్నాను. మళ్ళీ మూత పెట్టేసుకొని బాగా వాటర్ అంతా పోయిందాక బెల్లం పాకం జిగటగా వచ్చిందాకైతే ఉంచుకోవాలి. ఈ లోపల ముక్క అయితే ఉడికిపోతుంది. మంచి గుమ్మడికాయ చాలా హెల్త్కి మంచిదండి. స్వీట్ కూడా చాలా బాగుంటుంది. మిరియాల పొడి యాలకుల పొడి వేస్తాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం ఘాటుగా కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, పాకం ముదురుగా చాలా బాగుంటుంది. Thank you friends.